పేరు పేరున a very hearty welcome. Well, ఈ సినిమాలో నటించిన ఇక్కడ కనపడే అందరూ నటుల్లో, అంటే ఈ విషయం నేను చెప్పొచ్చో లేదో బెన్నీ గారు, ఈ సినిమా మేము చూసామని చెప్పొచ్చు కదా. ఈ సినిమా మొన్న నేను చూశాను, నేను శివాజీ గారు ఇద్దరం కలిసి చూసాము. నేను మాట్లాడేది సినిమా చూసిన తర్వాత కాబట్టి డైరెక్టర్ గారు ప్లీజ్ పే అటెన్షన్. సో మీరు ఏం చేశారనేది నేను సినిమా చూశాను. ఇన్ని రోజులంతా మా పాత్ర లేదో మాకు తెలుసు. Every character is very captivating. ముఖ్యంగా నందు ఇంకా రాలేదు. నందు పాత్ర కానీ, రవికృష్ణ, డియర్ నవదీప్, బిందు మాధవి, మమిక, మౌనిక, ఎవరికి వాళ్ళే you played amazingly well with utmost ease. ఇక ముఖ్యంగా ఈ సినిమాకి soul, the real soul of the movies నా ప్రాణ స్నేహితుడైన మా శివాజీ గారు, జగ్గా అనే పాత్రలో శివాజీ గారు, సెకండ్ ఇన్నింగ్స్లో మన శివాజీ గారు కోర్ట్ సినిమా ద్వారా మంగపతిగా అందరికీ is the sensation నా. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత తన స్థాయిని, తన రెస్పెక్ట్ని ఒక 50 టైమ్స్ పెంచుకునే పాత్రలో he lived in the role. ఈ మూవీ దండోరా అనే cinema itself will be remembered for ages అని నాకున్న ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నా. అయితే ఈ సినిమాలో ఆ శివాజీ గారి పక్కన ఒక ఫ్రెండ్ ఉంటాడు. ఆ ఫ్రెండ్ శివాజీగా ఆ క్యారెక్టర్ యొక్క కష్ట సుఖాలు పంచుకునే, ఒక బాధలు బాధ్యతలు స్వతహాగా నేను ఉన్నాను రా నీకు అని పంచుకునే ఒక ప్రాణ స్నేహితుడి పాత్రలో, రంగా అనే పాత్రలో నేను చేయడం నాకు అదృష్టం. ఇంత గొప్ప సినిమాలో నేను ఇంపార్టెంట్ రోల్ చేసినందుకు I'm really grateful to director Murali గారు అండ్ బెన్నీ గారు అండ్ ఆల్ this. మనం ఆల్రెడీ చూసాం గడిచిన ఈ సంవత్సరంలో మార్చిలో కోర్ట్ అనేది ఎంత పెద్ద హిట్ అయిందో తెలుసు. ఏ సినిమాలో అయితే కంటెంట్ ఉండిందో ఆ సినిమాకి బ్రహ్మరథం పట్టారు, మనందరం అది విట్నెస్ చేశాము. అలాగే ఈ డిసెంబర్ 25కి కూడా దండోరాకి బ్రహ్మరథం పట్టడం అనేది తథ్యం. ఇది మీరు రాసి పెట్టుకోండి, because it's a great movie.
So finally Murali గారికి కానీ మా కెమెరామ్యాన్ వెంకట్ గారి గురించి ఏం చెప్పాలి? వెంకట్ గారు, you are an amazing cinematographer. Cinema చూసి చెప్తున్నామండి, the tone of the film is very real and actually సినిమాలోనే ఒక మ్యాజిక్ వర్కౌట్ అయింది. అన్ని పాత్రలు, ముఖ్యంగా ఇంత గొప్ప సినిమా తీసిన మా బెన్నీ గారికి hearty congratulation sir. And please see all of you in theatres on Christmas 25th. Thank you so much.
అంటే చాలా పెద్ద ఎన్సాంబుల్ కాస్ట్, అంటే సో మెనీ పీపుల్, అంటే ఒక్కొక్క రోజు 5-6, అంటే ఇక్కడ ఉన్న గ్రేటెస్ట్ ఆఫ్ యాక్టర్స్ అందరూ ఉండేవాళ్ళు. బట్ షూట్ చేయడం మాత్రం మేము చాలా సింపుల్, అంటే ఈజీగా చేసామంటే ఒక 40 వర్కింగ్ డేస్లో ఇది ఫినిష్ చేయడం ఒక పెద్ద టాస్క్ లాగా అనిపించింది. అండ్ ఇప్పుడు పోస్ట్ ప్రొడక్షన్ అంతా కంప్లీట్ అయింది. అండ్ మూవీ కూడా లాస్ట్ 2 డేస్ నుంచి different different sector of people చాలామంది చూశారు. అంటే నాకు ఒక 2 డేస్ బ్యాక్ శివాజీ సార్ కూడా కాల్ చేసి చాలా బాగుందని చెప్పినప్పుడు చాలా వ్యాలిడేటింగ్ అనిపించింది. అంటే మేము చాలాసార్లు చూసి ఉన్నాం కాబట్టి. బట్ హానెస్ట్లీ అంటే ఈ మూవీ చాలా రూటెడ్గా ఉంటుంది, అట్ the same time చాలా పవర్ఫుల్గా ఉంటుంది. అంటే ఇదేదో టైటిల్ చూసి ఒక కైండ్ ఆఫ్ అగ్రెసివ్ ఫిలిం అన్నట్టు కాదు. It's very అంటే స్వీట్ ఫిలిం. అంటే it has its moments, అంటే it's very aggressive at the same time very సటిల్గా things చెప్పడానికి ట్రై చేస్తున్న థింగ్స్ ఉంటాయి అన్నమాట. I want to thank all my co technicians, my art director, the production team, editor Srujana గారు, and last but not the least Murali. Murali ఒక అమేజింగ్ స్క్రిప్ట్ రాశాడు అనమాట నాకు. అంటే గుడ్ థింగ్ అబౌట్ మురళి ఏంటంటే ఇగ్నోరెన్స్ is bliss లాగా తను ఎలా రాశాడు ఏంటి అన్నది తనకు కూడా కొంచెం ఒక ఐడియా ఉండదన్నమాట. అంతా తీసిన తర్వాత ఓకే ఇది వర్కౌట్ అయింది అన్నప్పుడే మురళి యా బ్రో మంచిగా ఉంది ఇదంతా అన్నట్టు చెప్తూ ఉంటాడు. But having said that, I like to thank everyone who are here and especially my cinematography department. Krishna is one guy who single handedly did so much work on this project అండి. అంటే he only operated the camera, everything back end. And my colourist Venkat గారు from Sarathi, he also did amazing work. On 25th అంటే మీరు అందరూ చూడొచ్చు what is Dhandora is about. Till now it's like we're going to wait, like how people gonna see, like Dandora. And I like to thank Benny అన్న. కలర్ ఫోటో తర్వాత ఇది నేను ఇంకొక ప్రాజెక్ట్ లౌక్య ప్రొడక్షన్స్లో చేయడం. ఈ జర్నీ చాలా టఫ్గా అనిపించినా కూడా ఎంటైర్ థింగ్ మూవీ చూసుకున్నప్పుడు మాత్రం it's all worth it అండి.
Extremely satisfactory and your heart is totally full. So Dandora is one such film. So for that I thank Murli and Benny Garu for making me a part of this, and my whole team and Krishna specifically to be on my side and being extremely helpful. So 25th అందరూ వచ్చి సినిమా చూడండి. అది I'm very confident it's and you love this film. But చూసిన ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి మీరు చెప్పండి, వెళ్ళి దండోరా ఎంత బాగుందో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి చెప్పండి and make this film a huge success. Thank you.
Wanted to be a part of this and thank you Anna for giving this opportunity. And so ఒక్కసారి ఇక్కడ ఉన్న యాక్టర్స్ అందరినీ చూడండి, అందరు ఇలా ఫిట్గా ఫుల్ గ్లామరస్గా ఉంటారు. అండ్ ఒకసారి ఇక్కడ చూడండి వాళ్ళ లుక్స్ అంత పోస్టర్ మీద ఎలా ఉంటుంది, సంబంధం ఏముండదు అసలు. Everybody just got into the skin of the characters, ప్రతి ఒక్కరు. And for me it was a beautiful experience working with Shivaji sir, Nandu అన్న, నవదీప్ అన్న, కృష్ణ, రవి బ్రో అండ్ బిందు గారు, Manika, Monica, everybody. Thank you very much for being such a sport. And I know we all shot with some trying conditions and all the challenges, but thank you for supporting me always. ఎప్పుడు డేట్స్ అడిగినా ఏం అడిగినా sir, sure sure sir, sure sir. <laughs> So yeah, మొదటి నుంచి అంటే కష్టం, బట్ <laughs>
ఓకే ఎడ్వర్డ్ గారు, ఈపీ స్పీచ్ ఇక్కడికి ఎండ్ చేద్దాం, యాక్టర్ స్పీచ్ మొదలు పెడదాం.
డెఫినెట్గా యాక్టర్ లాగానా?
రెడీ, యాక్టర్గా మాట్లాడండి ఇప్పుడు.
యా యాక్చువల్లీ <laughs> ఈ మూవీలో ఒక మంచి రోల్ కూడా చేశాను. Murali bro, thank you. Movie casting start అయినప్పటి నుంచి అడిగాను, లాస్ట్ రోల్ నాదే ఓకే చేశాడు ఆయన. But thank you bro for the lovely role. And once again అందరికీ thank you, because అందరి సపోర్ట్ వల్లే ఈరోజు దండోరా ఇంత బాగా వచ్చింది. And I especially want to thank the unit guys and Sarathi Studios, Bala గారు, ఏవి రావు గారు and many others who have relentlessly worked 24/7 timely delivery కోసం. So thank you very much everybody.
Yeah, ఈ ఆపర్చునిటీ ఇచ్చిన ప్రొడ్యూసర్ బెన్నీ గారు అండ్ మురళీ సార్ ఇద్దరికి thanks.
బెన్నీ గారు అండ్ డిఓపి వెంకట్ వీళ్ళతో కలర్ ఫోటోకి వర్క్ చేశాను. ఎడిటర్ సృజన గారి స్టూడెంట్ ఫిలింకి ఎఫ్టీఐలో వర్క్ చేసిన సార్. నెక్స్ట్ సారీ, ఎడ్వర్డ్తో ప్రసన్నవదనంకి వర్క్ చేసిన, నందుబ్రో కూడా వర్క్ చేసిన. నెక్స్ట్ సారీ, మార్క్తో ఏజెంట్ ఆత్రేయ చేశాను. సో సారీ సార్, అదే ఇప్పుడు వీళ్ళందరితో కలిసి ఇది ఇంకా అంత పెద్ద సక్సెస్ అవుతుందని అనుకుంటున్నాను.